నమస్తే, హాయ్ బాయ్. ఈరోజు పుదీనా టమాటో పచ్చడి చేస్తున్నాం. ఆయిల్ వేసాను, గుప్పెడు పల్లీలు, ఇంట్లోనే పచ్చిమిర్చి కారానికి సరిపడా పది పది పచ్చిమిర్చి పది పచ్చిమిర్చి వేసాను. కారానికి సరిపోతే కారం ఉన్నాయని కొంచెం వేయించుకోవాలి. పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఉప్పు వేసాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. పాన్ హీట్ అయింది. దీంట్లో కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, వెల్లుల్లి, జీలకర్ర, అర స్పూన్ మెంతులు, కట్ చేసుకున్న టమాటాలు, కాసేపు వేయించుకోవాలి. టమాటా నుంచి తోలు ఊడేంత వరకు కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. టమాటాలు మగ్గాయి కాబట్టి ఇది కొంచెం పుదీనా వేస్తున్నాను. దీంట్లోనే పుదీనా వేసి కలుపుకోవాలి. కాసేపు కాసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. మనం వేయించుకున్న పుదీనా, టమాటాలు అన్నీ మిక్సీ జార్లో వేసాను. మిక్సీ పట్టుకొద్దాం. పచ్చడిని మిక్సీ పట్టుకేసి పెట్టేసాను ఫ్రెండ్. ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. పోపు కాదు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు. కరెంటు పోయింది ఇప్పుడే. చిటపట రాలుతున్నాయి. దీంట్లో పసుపు, కరివేపాకు. పచ్చళ్ళకి పోపులకు ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసుకుని కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్, పదే పది నిమిషాల్లో పచ్చడి రెడీ అయిపోయింది. పుదీనా పుదీనా పచ్చడి, టమాటో పుదీనా టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లో కన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నాకు షేర్ చేయడం వల్ల నాకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఇంకా కొత్త వంటకాలు చేయాలనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వంటతో కలుద్దాం.